అయోధ్యలో రామమందిరంలో జరుగుతున్న ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి పెద్ద ఎత్తున టెలివిజన్ న్యూస్ ఛానల్స్ భారీ ఎత్తున కవరేజ్కు ప్లాన్ చేశాయి. ఆల్రెడీ ఆ కవరేజ్ కూడా ప్రారంభమైంది. ప్రారంభోత్సవం జరిగే రోజు ఇంకా అత్యధికంగా కవరేజ్ ఇవ్వబోతున్నాయి. సో ఈ కవరేజ్తో ఒక్కసారిగా న్యూస్ టెలివిజన్ వ్యూవర్షిప్ గణనీయంగా పెరగబోతుందని media ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. సాధారణంగా న్యూస్ టెలివిజన్ మొత్తం టెలివిజన్ వ్యూవర్షిప్లో చాలా పరిమితమైంది. మనకు చాలా ఇన్ని ఛానల్స్ కనబడుతున్నాయి, కానీ సాధారణంగా జనరల్ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ GEC అంటారు, ఇవి అత్యధిక వ్యూవర్షిప్ కలిగి ఉంటాయి. సో వాటితో పోలిస్తే వార్తా ప్రసారాలు చేసే న్యూస్ టెలివిజన్ ఛానల్స్కు వ్యూవర్షిప్ చాలా పరిమితం. నార్మల్గా 4 to 5% మాత్రమే ఉంటుంది. అంటే టోటల్ టెలివిజన్ వ్యూవర్షిప్లో 4 నుంచి 5% మాత్రమే న్యూస్ టెలివిజన్ వ్యూవర్షిప్ ఉంటుంది. కరోనా టైంలో మాత్రం ఇది గణనీయంగా పెరిగింది, 20% పెరిగింది. అంటే టెలివిజన్ టోటల్ వ్యూవర్షిప్లో 20% న్యూస్ ఛానల్సే చూశారు. దానికి ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి, ఫ్రెష్ ఎంటర్టైన్మెంట్ కంటెంట్ అందుబాటులో లేకపోవడం. ఎందుకంటే సినిమాలు షూటింగ్ ఆగిపోయింది, సీరియల్స్ షూటింగ్ ఆగిపోయింది. అందువల్ల రిపీట్ సీరియల్స్, రిపీట్ సినిమాలు మాత్రమే వచ్చి మొదలుపెట్టాయి. సో ఎంటర్టైన్మెంట్ కంటెంట్లో కొత్తదనం లోపించడం ఒక కారణము. రెండవ కారణం ఏంటంటే కరోనా వల్ల కలుగుతున్న ఆందోళన, కరోనా గురించి వార్తలు తెలుసుకోవడం, ఎకానమీ గురించి, కరోనాతో దెబ్బతింటున్న ఆర్థిక పరిస్థితి గురించి, వీటి వల్ల అంటే కరోనా సంబంధిత వార్తలపైన ఆసక్తి వల్ల కూడా న్యూస్ టెలివిజన్ ఆ పీరియడ్లో ఎక్కువ చూశారు. కానీ ఎప్పుడైతే కరోనా అయిపోయిందో మళ్ళీ అరౌండ్ 4% పడిపోయింది. ఇటీవల 7.1% పెరిగింది. కారణం ఏంటంటే రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ ఎన్నికలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా లాంటి స్టేట్స్లో అసెంబ్లీ ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. దీనివల్ల latest డేటా ఏం చెప్తుందంటే టోటల్ టెలివిజన్ వ్యూవర్షిప్లో 7.1% న్యూస్ టెలివిజన్ వ్యూవర్షిప్. కరోనా అనంతరం ఇది 4% పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ కాస్త ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు రామ మందిర నిర్మాణ కార్యక్రమంతో తమ వ్యూవర్షిప్ 5 రెట్లు పెరుగుతుంది అని టీవీ ఛానల్ అంచనా వేస్తున్నాయి. చాలా ఛానల్స్, ముఖ్యంగా హిందీ ఛానల్స్ అయితే అయోధ్యలో ఆ తాత్కాలిక స్టూడియో, మేక్ షిఫ్ట్ స్టూడియోలు కూడా ఏర్పాటు చేస్తున్నాయి. ఇప్పటికే హిందీ ఛానల్స్లో రోజుకు 2-3 గంటల పాటు రామ మందిరం గురించి, రాముని గురించి రకరకాల కంటెంట్ ఆల్రెడీ ప్రసారం చేస్తున్నారు. ఆ రోజు లైవ్ టెలికాస్ట్లతో పెద్ద ఎత్తున కవరేజ్ చేయబోతున్నారు. సో దీంతో 5 రెట్లు వ్యూవర్షిప్ పెరుగుతుంది అని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే 2019లో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది, రామ మందిరం ఇష్యూ పైన, అయోధ్య వివాదం పైన తీర్పు చెప్పింది. ఆ తీర్పు చెప్పిన వార్తలు కవర్ చేసిన సమయంలో హిందీ టెలివిజన్ న్యూస్ వ్యూవర్షిప్ 150% పెరిగింది. అది వాస్తవంగా ప్లాన్డ్ ఈవెంట్ కాదు, అనుకోకుండా వచ్చిన వార్త, బ్రేకింగ్ న్యూస్ అది ఒక రకంగా. సో ఇదేమో ప్లాన్డ్ ఈవెంట్, అంటే దీన్ని గత కొన్ని రోజులుగా బిల్డప్ జరిగింది. ఈ యాక్టివిటీకి గ్రాస్ రూట్స్లో కూడా పెద్ద క్యాంపెయిన్ నడుస్తుంది. అంటే ప్రతి ఇంటికి అక్షంతలు తీసుకెళ్ళడము పెద్ద ప్రచార కార్యక్రమంగా, అంటే హిందువుల దీర్ఘకాల ఆకాంక్షలకు ఒక నిజరూపం దాల్చడమే అనే యాంగిల్తో పాటు హిందువుల విజయంగా కూడా దీన్ని ప్రజెంట్ చేస్తున్నారు కనుక పెద్ద ఎత్తున దీనిపైన యాంగ్జైటీ, క్యూరియాసిటీ కూడా దేశ విదేశాల్లో పెరిగింది. భారతదేశంలోనే కాదు, ఆగ్నేయాసియా దేశాల్లో, సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో కూడా ఇంట్రెస్ట్ బాగా పెరిగింది. ముఖ్యంగా హిందీ టెలివిజన్ భారీ ఎత్తున ఈ న్యూస్ కవరేజ్తో వ్యూవర్షిప్ పెరగబోతోంది అంటున్నారు. ఎందుకంటే కంపారిటివ్లీ నాన్ హిందీ స్టేట్స్ కన్నా రామ్ టెంపుల్ ఇష్యూ మొదటి నుంచి హిందీ ప్రాంతంలో ఎక్కువ ప్రభావం చూపింది. మనకు రాజకీయ ప్రభావం కూడా అక్కడే ఎక్కువ కనబడుతుంది సౌత్లో కన్నా కూడా. అందువల్ల హిందీ టెలివిజన్ అయితే మరింతగా వ్యూవర్షిప్ పెరిగేటువంటి అవకాశం కనబడుతుంది. అయితే ఇది ఇంట్రెస్టింగ్ ఏంటంటే సిరీస్ ఇది సస్టైన్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ 5 రాష్ట్రాల ఎన్నికలు, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, 3 కూడా హిందీ రాష్ట్రాలు, మిజోరాం, తెలంగాణ, ఈ 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, ఆ తర్వాత రామ మందిర ప్రారంభోత్సవం, తర్వాత ఫిబ్రవరి 1న బడ్జెట్, ఆ తర్వాత మీకు మార్చ్ ఏప్రిల్ కాలంలో లోక్సభ ఎన్నికలు, అలాగే ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా లాంటి అసెంబ్లీ ఎన్నికలు. సో అందువల్ల మే, జూన్ వరకు న్యూస్ టెలివిజన్ మరోసారి భారీ ఎత్తున వ్యూవర్షిప్ను పెరిగే అవకాశం ఉన్నట్టుగా media వర్గాలు భావిస్తున్నాయి.